హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ashok. Welcome to Ashok Muluguri vlogs. ఈ రోజు ఉగాది సందర్భంగా మేమందరం కూడా మా ఫ్యామిలీ మొత్తం కూడా మా సొంత ఊరికైతే వెళ్తున్నామండి. మా సొంత ఊరు వచ్చేసరికి క్రోసూరు. క్రోసూరులోని ఉగాది రోజున ఇరవై నాలుగవ వార్షికోత్సవం అయితే జరుగుతుందన్నమాట, saibaba వార్షికోత్సవం. ఇప్పుడైతే మా ఊరికి వెళ్ళి అక్కడ కార్యక్రమాలు అన్నీ ఎట్లా ఉంటాయి, అంతేకాకుండా మీ అందరికీ కూడా మేము చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన ఊర్లో అక్కడ మేము ఆడుకున్న ప్రదేశాలు కానీ మా ఇల్లును కానీ మొత్తాన్ని కూడా ఈ రోజు మీకు అందరికీ చూపిస్తాను. చూస్తున్నారు కదా, మా పెద్దన్న, చిన్నన్న, ఇంకా నాన్న కింద కారులో ఉన్నాడు, పిల్లలందరూ కూడా ఆడుకుంటా ఉన్నారు. ఇప్పుడు మేము అందరం వెళ్ళి వీడియో తీసి మీకు మొత్తాన్ని కూడా మీకు చూపిస్తాను ఎంటర్టైన్మెంట్ ని. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కళ్ళు లైక్ చేస్తారు అనుకుంటున్నాను. అయితే మనం వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్, let's go. అందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు, హ్యాపీ ఉగాది. ఇప్పుడే మనం అయితే saibaba temple కి వచ్చాము. చాలా అద్భుతంగా ఉంటుంది. సంవత్సరం ఏంటంటే ఫ్యామిలీ మొత్తం అందరం కూడా వచ్చి స్వామివారికి శటగోపురాన్ని అయితే మేము ఇవ్వడం అయితే జరిగింది అనమాట. ఇప్పుడు లోపలికి వెళ్ళి ఎట్లా ఉంటుంది అవన్నీ కూడా మీకు చూపిస్తాను, వచ్చేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఏంటంటే ఉగాది పర్వదినం ఇరవై నాలుగో వార్షికోత్సవం జరుగుతుందన్నమాట. ఎంతో మంది భక్తులు అయితే ఫుల్ గా బాగా రద్దీగా ఉంటా ఉండటం జరుగుతుంది. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి అయితే చూపిస్తాను మీకు గుడి మొత్తం కూడా ఎట్లా ఉంటది ఏమిటి అవన్నీ కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ ఏంటంటే భక్తులతో బాగా కిటకిటలాడుతా ఉంది చూడొచ్చు. ఎంట్రన్స్ స్టార్టింగ్ వెళ్ళే దారిలో అయితే చిన్న గుడి అయితే ఉంటది అనమాట. ఫస్ట్ saibaba గుడి. ఈ గుడి కట్ట ముందు చిన్న గుడి ఉండేది, అక్కడ అందరు పూజలు చేసుకుని లోపల పోవడం అయితే జరుగుతుంది. ఇప్పుడు అయితే మనం ఆ చిన్న గుడిని కూడా మీకు చూపిస్తాను, వచ్చేయండి. ఇప్పుడైతే ఈ చిన్న గుడి దగ్గరికి అయితే వచ్చామన్నమాట. లోపలికి వెళ్ళే దారిలో చిన్న టెంపుల్ అయితే saibaba temple అయితే ఒకటి ఉంటది అనమాట. ఇది అసలు అనమాట ఫస్ట్ నుంచి ఇది ఇక్కడ ఉందన్నమాట. అయితే దీని తర్వాత ఈ పెద్ద గుడిని కట్టడం అయితే జరిగింది.
ఇక్కడ బుడ్డోళ్ళు చూడండి ఎలా ఆడుకుంటున్నారు, అవన్నీ ఎక్కుతా అల్లరి అల్లరి అయితే చేస్తా ఉన్నారు గుళ్ళో కూడా.
భరద్వాజ గోత్రోద్భవస్య పేర్లు చెప్పండి. హనుమంత్ ములుగురి హనుమంతరావు నామధేయస్య, ధర్మపత్ని గోవిందమ్మ నామధేయస్య, సర్వస్య రామకృష్ణ నామధేయస్య, స్వప్న నామధేయస్య, శ్రావణ్ కుమార్ నామధేయస్య, భార్గవి నామధేయస్య, అశోక్ నామధేయస్య, అశోక్ కుమార్ నామధేయస్య. బాబా గారు చేర్చుకున్నారు విజయద రోహిణి నామధేయస్య సహకుటుంబానాం అఖండ లక్ష్మీ కటాక్ష సంపూర్ణ ఆరోగ్య సర్వగ్రహ దోషం దస్తు. ఆ అక్షంతలు స్వామివారి దగ్గర సమర్పించిన కొద్దిగా సంపూర్ణ ఆరోగ్య సర్వగ్రహ దోషం సర్వగ్రహ. ఓం ఓం హిరణ్యపాత్రం మంత్రపుష్పం చెబుతానండి. జై సాయినాథ్ మహారాజ్ కే జై, సాయినాథ్ మహారాజ్ కే జై, సాయినాథ్ మహారాజ్ కే. ఆ పుష్పాలు తీసుకొని మనసులో ఉన్న కోరిక కోరుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, మా కోసుల్లో saibaba గుడికి అయితే వచ్చిన, మీరు కూడా వచ్చారు ఫ్రెండ్స్, మీరు కూడా వచ్చారు ఫ్రెండ్స్. Let's go.
Sainath మహర్షికి జై.
జై.
మరి షిరిడి సాయినాథుడి క్రోసూరులోది ఇరవై నాలుగో వార్షికోత్సవము. ఇది శ్రీ స్వామి సూర్యప్రకాశ్రావు గారు స్థలదాత, ఆయన శాశ్వత అధ్యక్షులు. ఆయన ఆధ్వర్యంలో తర్వాత క్రోసూరు వాస్తవులైన మరి జంగాల సురేష్ బాబు గారు ఐఏఎస్ ఆఫీసరు, ఆయన ఈ అందరినీ కూడబలుకొని ఇక్కడ గుడి స్థాపించడం జరిగింది. మరి అలాగనే పది సంవత్సరం తండోపతండాలుగా భక్తులు వచ్చేసి మరి స్వామివారి కార్యక్రమంలో పాల్గొని మరి స్వామివారి ఆశీస్సులు అందుకొని మరి తీర్థ ప్రసాదములు అన్నదానము కార్యక్రమంలో పాల్గొని చేస్తున్నారు. మరి మరి ఈ రోజు ఈ కార్యక్రమంలో మరి క్రోసూరు స్థానికులైన మరి ములుగురు హనుమంతరావు గారు పిడుగురాళ్ళలో ఉండటం జరుగుతుంది. ఆయన ఆధ్వర్య ఆయన ఆధ్వర్యంలో వాళ్ళ కొడుకులు కుమారులు అందరూ కూడా ఏడు వేల నూట రూపాయలతోటి మరి స్వామివారికి చటిగోపురం అందించారు. మరి స్వామివారికి చటిగోపురం అందించిన వారిని వారి కుటుంబాన్ని షిరిడి సాయి నెలల్లో కాపాడవాలని, అలాగనే మన మరి గతంలో తమ్ముడు నాగేశ్వర అధ్యక్షులుగా చేశారు. తర్వాత తదుపరి చర్యలో భాగంగా మరి మన్యం వెంకటరావు గారు అధ్యక్షులుగా మరి గత ఐదు సంవత్సరాల నుంచి మరి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
అశోక్ ములుగురి యూట్యూబ్ ఛానల్ వారికి ధన్యవాదములు. మేము ఐదు సంవత్సరం నుంచి ఇలాగనే ప్రతి సంవత్సరము అన్న కార్యక్రమం జరుపుతున్నాము. చుట్టూ భక్తులకి దాదాపుగా పదిహేను వేల మంది భోజనాలు అన్న కార్యక్రమం జరుగుతున్నది. ప్రతి ఏటా ఎలాగనే జరుగుతుంది, ఇప్పుడు కూడా అలాగే జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా ఇంకా ఇన్ని సంవత్సరాలు ఉండా కూడా ఇట్లా జరగాలని నేను కోరుతున్నాను. నేను saibaba గుడికి చైర్మన్గా ఐదు సంవత్సరాలు వెళ్ళిపోయి ఆరో సంవత్సరంలో వచ్చాను. భక్తులు వచ్చారు కాబట్టి వాళ్ళు మనకు ఛానల్గా ఇక్కడికి వచ్చి అందరినీ కలుసుకొని వెళ్తున్నారు. దాని సందర్భంగా మేము కూడా హ్యాపీగా చైర్మన్ అయి ఉండి శాలువా కప్పి సన్మానం చేసి పంపిస్తున్నాను. ఓకే.
ఓకే.
ఈ saibaba temple నేను వచ్చిన కాడి నుంచి మేము ప్రతి సంవత్సరం ఈ ఉగాది రోజున ఇక్కడికి రావడం జరుగుతుంది. మరి ఆ saibaba ఆశీర్వాదం వల్ల, ఆయన దేవుని వల్ల మరి క్రోసూరు ప్రజలు కానీ ఈ ప్రాంతం కానీ చల్లగా ఉంది. మరి ఈరోజు నూతన సంవత్సరం శుభాకాంక్షలు అందరికీ కూడా, మరి ఉగాది శుభాకాంక్షలు. ఈ సందర్భంగా మరి మన నియోజకవర్గం ప్రజలు ఆయుర ఆరోగ్యాలతోటి, పాడి పంటలతోటి సుఖంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ saibaba గుడికి ఇప్పుడే మా దర్శనం అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడే బయటకు వచ్చాము. ఈ saibaba గుడి కరెక్ట్ వెనకనే ఒక క్రోసూరి కొండ అయితే ఉంటదండి, పెద్ద కొండ. చూస్తున్నారు కదా, ఇదిగో క్రోసూరి కొండ. ఇది మేము చిన్నప్పుడు ఎప్పుడు పైకి ఎక్కుతా ఉండేవాళ్ళం, ఆ స్తంభాల దగ్గరికి ఎక్కేవాళ్ళం అనమాట. చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ కొండ వెనక పెద్ద చేపల చెరువు అయితే ఉందన్నమాట, మంచినీటి చెరువు ప్లస్ చేపల చెరువు. ఇంకైతే మేము ఇప్పుడు అన్నదానానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు
నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మన క్రోసూరు గ్రామంలో షిరిడిపురంలో వేంచేసినటువంటి శ్రీ షిరిడి సాయినాథుడు
హాయ్
భోజనానికి పూజా కార్యక్రమం నడుస్తుంది.
మా రోహిణి,
రండి, ప్రతి ఒక్కరూ ఆ షిరిడి సాయినాథుని దర్శించండి, తీర్థ ప్రసాదాలు స్వీకరించండి. వారి కుటుంబాన్ని ఆ స్వామినాథుడు చల్లగా కాపాడాల్సి.
ఏమండి, ఈ shirdi దేవాలయం కట్టి దాదాపుగా ఇరవై నాలుగు సంవత్సరాలు అయిందండి.
పట్టుకోండి మైక్ పట్టుకోండి, పట్టుకోండి మైక్ పట్టుకోండి.
ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఈ షిరిడీపురం అని పేరు పెట్టడం జరిగింది దీనికి. ఈ షిరిడీపురంలో గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరం ఉగాది రోజున అద్భుతంగా బ్రహ్మాండంగా భోజనాల కార్యక్రమం జరుగుతూ ఉంటుందండి. దాదాపుగా పదివేల నుంచి పన్నెండు వేల వరకు కూడా భోజనం చేసి చుట్టుపక్కల ఐదారు పది గ్రామాల నుంచి కూడా జనం వచ్చి భోంచేసి పోతూ భోంచేసి వస్తూ భోంచేసి పోతూ ఉంటారండి. మరి ఈ కార్యక్రమం ఈ saibaba దేవాలయం నిర్మించిన దగ్గర నుంచి క్రోసూరు అంతా కూడా దినదిన ప్రవర్ధమానం అవుతూ ఉన్నది. మరి నా నాలుగు వర్ణాల వాళ్ళు ఉన్నప్పటికి కూడా ఎప్పుడు కూడా ఎలాంటి గొడవలు కానీ తగాదాలు కానీ పొరపచ్చాలు కానీ లేకుండా ఎంతో వైభవంగా క్రోసూరులో ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. మరి ఈ కార్యక్రమంతో పాటు ఇంకా కొన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అన్నిటికంటే కూడా హైలైట్ గా గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఈ స్వామివారి షిరిడీపురంలో అన్నదాన కార్యక్రమం చాలా రంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటుందండి. ప్రతిరోజు సేవ ఆ ఆలయంలో షిరిడి బాబా ఆలయంలో నిత్య పూజ జరుగుతూ ఉంటాయి. ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం హారతుల దగ్గర నుంచి ప్రతి గురువారం కూడా పేదలకు అన్నదానం జరుగుతుందండి. దాతలు ఉంటారు. ఈ రోజు గురువారం మాదండి, ఈ గురువారం మాదండి అని చెప్పిడుతూ ఉంటారు. ఎవరూ లేనప్పుడు దేవాలయం కమిటీ వారే ఆ గురువారం నాడు అందరికీ సర్ది భోజన కార్యక్రమాలు పెడుతూ ఉంటారండి. ఈ దేవాలయం ఇక్కడ నిర్మాణం అయిన దగ్గర నుంచి ఈ షిరిడీపురంలో కానీ క్రోసూరులో కానీ అందరూ సుభిక్షంగా ఉన్నారనటంలో ఎలాంటి సందేహం లేదండి. మా గట్టి నమ్మకం అండి. ప్రతి సంవత్సరం కూడా ఇట్లాగే ఇక్కడ జరుగుతూ ఉంటుంది. చందాలు ఇస్తూ ఉంటారు దాతలు. ఇక్కడికి వచ్చి కూడా ఈ భోజనం చేసిన తర్వాత ఎంతో కొంత స్వామివారికి ఈ భోజన కార్యక్రమంలో నా వంతు వాటా ఉండాలని చెప్పి ఇచ్చిపోతూ ఉంటారండి. అందరిపైన saibaba కృప నిండుగా మెండుగా దండిగా ఉంటుందనడంలో ఎలాంటి సందేహం లేదని మా నమ్మకం సార్.
చూశారు కదా ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాను friends. Thank you friends, bye.